karimnagarలో కోతులు బీభత్సం సృష్టిస్తున్నాయి. karimnagarలోని 60 డివిజన్లలో కూడా ఇదే పరిస్థితి నెలకొంది. కోతులను చూసి ప్రజలందరూ భయాందోళనకు గురవుతున్నారు. ఒకప్పుడు గ్రామాలకే పరిమితమైన కోతులు ఇప్పుడు ఏకంగా కరీంనగర్ జిల్లాలో మాత్రం అన్ని డివిజన్లలో కూడా ఇంట్లో ఉన్న వస్తువులను చిందరవందరగా చేసి మొత్తం ఇంట్లో ఉన్న వస్తువులను కూడా ఎత్తుకెళ్తున్నాయి. ఇంట్లో ఉన్న మనుషులపై కూడా దాడి చేసి వాళ్ళను గాయపరుస్తున్నాయి. అయితే నిన్న బుధవారం ఒక విషాదాంతమైన ఘటన చోటు చేసుకుంది. karimnagarలోని మంకమ్మ తోటలో నిన్న సాయంత్రం ఒక మహిళ ఆమె పని చేసుకున్న క్రమంలో ఏకంగా 10 కోతులు వచ్చి ఆమెపై దాడి చేసి ఆమెను కింద పడేశాయి. దాంతో ఆమెకు తీవ్ర గాయం కూడా అయింది. అయితే ప్రస్తుతం ఆ మహిళ మనతో పాటు ఉంది. ఆ మహిళ పేరు ఆగమ్మ. అసలు ఏం జరిగిందనే విషయం ఆ అమ్మని అడిగి తెలుసుకుందాం. చెప్పండి అమ్మ, అసలు నిన్న ఏం జరిగింది, ఏ సమయంలో దాడి జరిగింది,
నేను ఏం చేయలేదు. నేను ఆడ నిలబడ్డా, అవి వచ్చి కొంగు పట్టి గుంజితే ఇట్లా పడ్డా.
ఇక్కడ దెబ్బ తాకిందా?
ఇదేంది గిన్నె తల్లి, కొంగు పట్టి గుంజినాయి ఆ కోతులు. 2-3 కోతులు గుంజితే ఆగుతానని అవి పెద్ద పెద్దగా ఉన్నాయి. అంతే ఇట్లా పడ్డా. నిన్న కాదు మొన్న మంగళవారం నాడు పడ్డా. ఇదంతా ఇంకా నొత్తుంది మాట్లాడితే.
ఇప్పుడు ప్రతిరోజు కూడా కోతులు ఇక్కడ ఇవన్నీ స్వైర విహారం చేస్తున్నాయా?
అక్కడ వస్తున్నాయి, ఆ చెట్టు మీదకి వస్తున్నాయి. మా చెట్టు మీదకి వస్తాయి, మందకు మంద మా ఇంటానికి వెళ్ళిపోతాయి. ఆడ ఒక జామ చెట్టు ఉంటే అన్నీ తెంపుకుంటా పారేసుకుంటా తినుకుంటా. ఈ కోతులతో ఏమన్నా ఎండ పోతామన్న భయం అవుతుంది ఇప్పుడు.
సంబంధించిన కాలనీ వాసులు ఉన్నారు. ఒకసారి వారితో మరి మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, అంటే ఈ కోతులు ఎలా ఇబ్బంది పెడుతున్నాయి, ఎన్ని కోతులు వస్తున్నాయి డైలీ?
దాదాపు 20 వరకు ఉన్నాయి పిల్ల తల్లులతోటి, పిల్లలు అవి తల్లులతోటి 20 వరకు వస్తున్నాయి, 20, 20, 30 వరకు వస్తున్నాయి. ఇక పొద్దున సాయంత్రం అనేది లేదు, నైట్ కూడా లేదు. మొత్తం నెట్ వైర్ కూడా కనెక్షన్ తెంపేసినాయి, అన్ని వైర్లు కూడా తెంపేసినాయి. చాలామంది బయట ఊడు వాళ్ళన్నా చేయాలన్నా, మన ఇంటికి వచ్చే వాళ్ళన్నా, మనం బయటకు వెళ్ళాలన్నా, బజార్కి వెళ్ళాలన్నా ఇబ్బందులతో అయిపోతుంది. చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని గుంజుతున్నాయి. నిన్న రీసెంట్లీ మా ఇంటి ముందు ఒక పెద్ద మనిషిని గుంజినాయి. ఆమె ఇంటి ముందు వెళ్ళి వాచ్ చేస్తుంటే కూడా ఇంట్లోకి వెళ్ళిపోయిన దానికి వెనకనే పరిగెత్తినాయి. కాబట్టి చాలా అన్యాయంగా ఉంది ఇక్కడ, చాలా బాగా ఘోరంగా ఉంది. ఇది ప్రభుత్వం ప్రజల దృష్టికి నుంచి కావాలని కోరుకుంటున్నాం.
చెప్పండి సార్, అంటే ఈ కాలనీలో ఇప్పటికీ ఏమైనా కోతులు దాడి చేసిన సందర్భాలు ఉన్నాయి? మీరు ఏమైనా మున్సిపల్ అధికారులు కూడా ఫిర్యాదు చేశారా ఈ కోతుల గురించి?
చాలాసార్లు చెప్పినాం సార్, మేము చెప్పినాం, కార్పొరేటర్కి ఏం చర్యలు తీసుకోలేదు.
ఇప్పటివరకు ఏమి అంటే చెప్పినాం, కానీ కార్పొరేటర్ కూడా చెప్పినా కానీ ఇప్పటివరకు అయితే ఏమి చర్య తీసుకోలేదు. ఇప్పుడు మా మిసెస్ నిన్న అడ్డం పడ్డది. ఇక్కడ నిన్న వాళ్ళు చిన్నపిల్లల వల్ల బయటకు పోతా అంటే ఇబ్బంది అవుతుంది.
పెద్దలు
పొద్దున సాయంత్రం తిరుగుతూనే ఉన్నాయి అవి.
ఎప్పుడు నైట్ కూడా.
ఒక్కొక్కటిసారి నైట్లో కూడా తిరుగుతున్నాయి, ఒక్కొక్కసారి గ్రూపుల గ్రూపులు 10, 15 అట్లా వస్తున్నాయి. దానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీనిపైన శ్రద్ధ తీసుకొని వీటిని తొలగించాలని చెప్తున్నా.
సో చూశారు కదా, మొత్తానికైతే ఈ కోతులతోనే మేము ఇంట్లోకి వెళ్ళి బయటకు రావాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంది. చిన్నలు పెద్దలు అంటే చిన్న పిల్లలు కూడా ఉన్నారు. బయటికి వద్దామంటే కూడా ఈ పెద్ద వాళ్ళపైన దాడి చేశాయి. ఇంట్లో ఉండి బయటకు వస్తేనే దాదాపు వందల సంఖ్యలో గుంపులు గుంపులుగా వచ్చి ఇంటిల్లి పాదిపై దాడి చేసి ఇంట్లో ఉన్న సామాను కూడా తీసుకెళ్తున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు దీనిపై దృష్టి సారించి మా కాలనీని ఈ కోతుల బెడద నుంచి కాపాడాలని కూడా వాళ్ళు వేడుకుంటున్న పరిస్థితి నెలకొంది. వీడియో జర్నలిస్టు అనిల్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.